ఓకే, ఇంకా క్లియర్గా తెలుసుకుందాం అండి కాలర్తో మాట్లాడిన తర్వాత. హలో,
నమస్కారం అమ్మా.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మెండపాడు మండలం కేశవరం అమ్మా. నా పేరు పుల్లయ్య.
ఓకే పుల్లయ్య గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? రజిత గారిని అడగండి.
అంటే బరువు తగ్గి ఆహారం ఎలా తీసుకోవాలని అడుగుతుందమ్మా.
బరువు తగ్గడానికి ఆహారం ఎలా తీసుకోవాలో అడుగుతున్నారు. మీకోసమేనా అండి?
నా కోరుకున్న మా మనవరాలు కూడా వయసు 20 ఏళ్ళు ఉంటే బరువు ఎక్కువ ఉంది, బాగుంటుంది.
ఓకే, ఎంత వెయిట్ ఉన్నారేంటి?
ఇప్పుడు అయితే ఎంత ఉందో ఇప్పుడు చూడలేదని చాలా పుష్టిగా ఉంటుందమ్మా పిల్ల.
ఓకే అండి, రజిత గారు మాట్లాడతారు, వినండి.
సో ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారంటండి?
ఎక్కడి నుంచి అండి?
మెండపాడు మండలం అమ్మ, కేశవరం.
కేశవ.
కేశవరం.
ఓకే, ఇప్పుడు మీ గురించా మీ మన్మరాల గురించా అండి?
ఇద్దరు గురించి.
నా గురించి మనవరాల గురించి కూడా ఆహారంలో మార్పు తెచ్చుకోవాలని.
అసలు మిమ్మల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చాలా పెద్ద క్లాప్స్ కొట్టాలండి. మన్మరాల గురించి తాతగారు ఫోన్ చేశారంటే నాకైతే తెగ ముచ్చటేస్తోంది. మీ మన్మరాలు ఏం చేస్తుంది?
ఇదమ్మా
ఏం ఉద్యోగం చేస్తుందా, చదువుకుంటుందా?
డిగ్రీ చదువుతుందమ్మా, ఫస్ట్ ఇయర్ చదువుతుంది.
ఆ అమ్మాయి ఉందా అక్కడ? మీ మన్మరాలు అక్కడ ఉందా?
అమ్మాయికి లేదమ్మా, చదువుకుంటా వెళ్ళిపోయింది.
మరి ఆమె అక్కడ, మీరు ఇక్కడ, ఏం చెప్దాం అనుకుంటున్నారు? ఆమెని ఫస్ట్ మీ మన్మరాల్ని ఓకే ఇప్పుడు ఇది చూపించండి, ఇది వాళ్ళ జరిగేది చూపించండి, నేను చెప్తున్నాను ఆమె ఏం తినాలా అని. సో ఏంటంటే రోజు ఆమె తినే దాంట్లో సగం ఫుడ్ కట్ చేయమనండి.
ఫస్ట్ స్టెప్ అదే.
ఫస్ట్ స్టెప్ అదే.
ఓకే, కాల్ కట్ అయినది, మీరు చెప్పండి.
కట్ అయినట్టు. సో సగం అంటే బేసికల్గా అంటే ఏంట్రా, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఎలా తగ్గాలి అన్నప్పుడు ఒక 30-30 రూల్ కూడా చెప్తాను నేను already, just like I think I have told in couple of other వేరే దగ్గర కూడా.
okay
సో ఇప్పుడు ఏంటంటే 30 30 30 అంటే 30 30 30 అని ఒక రూల్ ఉంటుంది.
ఓకే.
అంటే ఏంటి అని అంటే నేను ఇందాక చెప్పాను ఒక మనిషికి మెటబాలిక్ రేట్ అంటూ ఉంటుంది అని, అది ఒక 1300 ఉందనుకోండి. లేదు వీళ్ళకి రోజువారీ ఆహారం ఒక 2000 తీసుకుంటున్నారు అంటే మనం లేవడానికి, లేకపోతే కొంతమంది ఎక్సర్సైజ్ చేసే అలవాటు ఉంటుంది, లేకపోతే కొంతమంది ఫీల్డ్ వర్క్ అంటే నడుస్తారు కాస్త హుషారుగా, లేకపోతే ఇల్లు ఉడుస్తారు, లేకపోతే కాస్త బట్టలు పిండుతారు, లేకపోతే వంట ఏదో ఒకటి ఆ యాక్టివిటీ కన్నా ఇంకొక 200-300 క్యాలరీలు వేసుకుందాము.
ఓకే.
వీళ్ళకి ఇంత అవసరం ఉంటుంది. వాళ్ళు ఆల్రెడీ ఒక 1500 2000 తీసుకుంటున్నారు. అందులో నుంచి 30% కట్ చేయండి. అంటే ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలనుకోండి, మీరు నా దగ్గర డైరెక్ట్గా వచ్చినట్టయితే మనము వాళ్ళ అవసరాన్ని బట్టి కస్టమైజ్ చేసిస్తాం.
ఓకే.
కానీ జనరలైజ్డ్గా చెప్తున్నాను నేను, ఈజీగా వాళ్ళు ఫాలో అవ్వాల్సి అంటే వాళ్ళు తినే దాంట్లో ఇప్పటివరకైతే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంత కాఫీ తాగుతున్నారు, కట్ 30%.
ఓకే. ఓకే.
ఇంత బ్రేక్ఫాస్ట్ ఒక 4 ఇడ్లీ తింటున్నారు, ఒక 2 తినండి, అదర్వైజ్ 3 తినండి, లేకపోతే 2-3 దోశ తింటున్నారు, 2 తినండి, చిన్న సైజు తగ్గించండి.
ఓకే, అదర్వైజ్ లంచ్ ఇంత చేస్తున్నారు, రైస్లో you cut down 30%, vegetable increase by 30%. So ఈ 30 rule.
Okay.
And second 30 rule వచ్చేసి ఒక 30 మినిట్స్ ఎక్సర్సైజ్ పెట్టుకోండి minimum.
Okay.
By default walking, jogging, swimming, running, gym, yoga, anything.
Okay.
అదొక ఏదికన్నా physical.
ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ.
You can increase 45 minutes, 1 hour ఓపిక ఉంటే that is well and good. Otherwise 30 minutes is a thumb rule.
Okay.
ఇంకొక 30 మినిట్స్ ఏంటి అని అంటే చీవ్ your food properly. 30 నిమిషాలు ఆహారం ఏదైతే తింటామో ఫోన్ లేకుండా, టీవీ లేకుండా అన్నంతో స్పెండ్ చేయండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఇవన్నీ ఎలా అయినాయి అంటే చాదస్తం మాట్లాడుతున్నారు అనే స్టేజ్కి వచ్చారు. బీయింగ్ ఏ మోడర్న్ మామ్, నేను ఎంత ఏది మోడర్న్ ఉన్నా ఆ ఏదైతే భూమికి కాలు తగిలిచ్చి ఉండు అని చెప్తుంటారు, అటాచ్ టు the nature.
Okay.
స్వతహాగా మనము నేచర్కి దగ్గరగా ఉన్నట్టయితే చాలా హీలింగ్ జరుగుతుంది. ఈ క్యాన్సర్ల లాంటివి ఇప్పుడు మనం అనుకునే విచిత్రమైన జబ్బులు రావడానికి ఏంటంటే మనం నేచర్తో కనెక్షన్లో లేము. కాళ్ళకి చెప్పులు వేసుకునే నడుస్తాము, భూమికి మనకి సంబంధమే లేదు. బయట గడ్డిలో కానీ మట్టిలో కానీ నడిచిన దాఖలాలు లేవు, ఎండ తగిలే దాఖలాలు లేవు. సో ఒకప్పుడు మనకి దీపం పెట్టుకునే వాళ్ళం, ఫైర్తో ఉంది, ఊది మనము వేడి మంట దగ్గర చేసుకునే వాళ్ళము ఫైర్తో. సో ఇలా we our connection with the nature.
Okay.
ఆ నేచరు చాలా గొప్పది. ఆ నేచర్కి మనకి అది ఇంకా అదొక పెద్ద, చెప్పాలంటే ఒక పెద్ద స్టోరీ.